సాయంత్రం పొద్దున్న వేసిన జ్వరం వచ్చినందుకు అది లాస్ట్ సెకండ్ చెప్పినా కూడా అందరూ లేచి ఇక్కడికి ఇలాగ తెల్లారి పదకొండు పదకొండు పదిహేను వచ్చి మా ఎలా చూడడానికి వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చే విషయం చూడడానికి చాలా థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ ముందుగా మన తెలుగు సినిమా ముద్దుపెట్ట పెద్దన్నయ్య ఎన్టీఆర్ గారి వర్ధంతి ఆయన్ని స్మరిస్తూ ఈ ఈవెంట్ ఆయన బ్లెస్సింగ్స్ తో బాగా జరగాలనుకుంటూ కోరుకుంటూ మా ట్రైలర్ ని లాంచ్ చేసిన వాళ్ళ సెకండ్ ఇచ్చిందా కొంచెం సినిమా సినిమాకి సంబంధించినంత వరకు ఆయన గారు చెప్పినట్టు మేము ఇది మొదలుపెట్టి నుంచిగా ఈ సినిమాను కూడా మూడు సంవత్సరాల కింద మొదలు పెట్టాము దీని పని నుంచి నాలుగు సంవత్సరాలు జరుగుతుంది గత సంవత్సరం ఎన్ని రకాల కష్టాలు జరవచ్చు అన్ని రకాల కష్టాలు చూసి బట్ అనుకున్న ప్రాజెక్ట్ ని కరెక్ట్ గా దగ్గర చేయాలి రెండు నాలుగు సంవత్సరాల పాటు మేము ఈ సినిమాలో కూర్చున్నందుకు అనుకున్న సినిమా బయట పెట్టాలి మా డైరెక్టర్ ఆశించిన సినిమా బయటకు రావాలి ఆడియన్స్ ఇచ్చే టైంకి పూర్తి విలువ ఇవ్వాలి అనే ఒక ప్రయత్నాన్ని ప్రతిరోజు గుర్తుంచుకుంటూ ఒక భయంతో ఒక బాధ్యతతో సినిమాని మళ్ళీ మళ్ళీ రీచెక్ చేసుకుంటూ చూసే సినిమా ఈ సినిమా ఆడియన్స్ కి ఒక గొప్ప సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వాళ్ళని రెస్పాన్సిబిలిటీ అంతకుందో అట్ ద సేమ్ టైం అంతకంత శంకర్ గారికి రాజాకి ఆనంద్ కి నాకు ఈ టైంలో పనిచేసిన వర్షాకి కావ్యకి అందరికీ కూడా ఇది పెద్ద విజయం అందించడం అందరికి కూడా చాలా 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 అవసరం సో అవసరాన్ని గుర్తుంచుకుని మా బాధ్యతని రోజు గుర్తు చేసుకుంటూ ఈ సినిమా చేశాం ఇంకా చాలా మాట్లాడాలి తప్పకుండా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఫిక్స్ అయ్యాను అండ్ అయితే మూజిక్ పోవాలి నిజమైన చెప్తా లో ఉందండి ఒక సినిమాలో ఒక పాట అంత రిలీజ్ ముందు అనేది ఎంత పెద్ద అదృష్టమైన సినిమా అనేది నేను ఇన్ఫాక్ట్ ఈ రీసెంట్ పాటలో రిలీజ్ అవ్వగలిగాను ఎప్పుడు సినిమా రిలీజ్ అయిపోయాక పాట హిట్ అవుతుంది అలాంటి ఈ సినిమాలో రెండు పాటలు రిలీజ్ ముందే హిట్ అయింది దానికి పూర్తి కారణం నేర్చుకునే మీరు వేసిన రియూల్స్ గానీ మీరు షేర్ చేసిన సాంగ్ కానీ లేదా మీరు

హార్సా న్యూస్ ప్రొడక్షన్ లో అండ్ ప్రొడక్షన్ లో వస్తుంది యూ ఆదిత్య మ్యూజిక్ ఆదిత్యేవల్ నుంచి సపోర్ట్ మీరు ఇన్ఫాక్ట్ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు మాకు ముందుకెళ్ళి అడ్డెంట్ వచ్చినా కూడా ఆదిత్య సపోర్ట్ గా ఉన్నారు మేము మొత్తం సినిమా దేవల్ థ్యాంక్ యూ ఫెబ్బు సినిమా థియేటర్స్ లో వస్తుంది అండ్ తొమ్మిది కూడా ఉంటుంది ఆ రోజు ఎక్కువ మాట్లాడుకున్నాం థ్యాంక్ యూ ఇచ్చింగ్ హెల్ టుడే ఐ లవ్ యూ ఆల్